అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే సాదా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనం ముందుగా అయితే ఎగువ దిగు ఉన్న ఖర్చులకి క్లాత్కి మనం లైన్ కొట్టేసుకొని ఇది అనేది కట్ చేసేసుకోవాలి. మనం క్లాత్ కట్ చేసిన తర్వాత నడుం పట్టీకి అనేది లైన్ కొట్టేసుకున్నాక ఆ గీత కాడ నుంచి మనం పొడవు అనేది తీసుకోవాలి. కుట్టుకాడ ఖర్చు కాడ రెండు గుర్తులు పెట్టుకున్నాక ఇలాగ నీట్గా పరిచేసుకొని లూజ్ అయితే బ్లౌజ్ లూజ్ తీసుకోవాలి. పద్దెనిమిది పద్దెనిమిదిని ఆఫ్ చేసుకొని తొమ్మిది ఇంచులు పెట్టేసుకుంటున్నాను. మనకి ఇంకే బ్లౌజ్ అయినా అంతే ఫ్రెండ్స్, ఎంత వస్తే అంత ఆఫ్ చేసుకొని లూజ్ అనేది తీసేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకున్నాను. సంకనైతే ఇప్పుడు నడుం పట్టి కాడి చూసుకొని కుట్టుకాడ గుర్తు ఖర్చు కాడ గుర్తు పెట్టేశాను. డౌన్ కూడా బ్లౌజ్తోనే నేను గీత కొట్టిన కాడి నుంచి తీసాను అనమాట. మీరైనా సేమ్ ఇంకా అలాగే. ఇప్పుడు రౌండ్కి రెండున్నర పెట్టుకున్నాను. మనకి డీప్ రౌండ్ రెండున్నర పెట్టేశాను. ఇప్పుడు మనం పెట్టిన గుర్తులన్నిటికీ లైన్ అనేది కొట్టేసుకోవాలి. ఖర్చు కూడా ఒకేసారి కొడుతున్నాను. ఇప్పుడు మనం షోల్డర్లు సంక డౌన్లు అన్నీ లైన్లు అనేవి మనం ఫస్ట్ పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నిటికీ గీతలు కొట్టేసుకొని రౌండ్ అనేది ఒకసారి రౌండ్గా గీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే డ్రాయింగ్ అయిపోయింది. ఒక్కసారి సంకన అయితే కొలుచుకొని చూసుకుందాము, సరిపోయింది. ఇప్పుడైతే కట్ చేసేసుకోవటమే. మనం సంక ఒక్కసారి చూసుకోవటం వల్ల ఏమన్నా లూజ్ ఉన్నా తగ్గినా కవర్ చేసుకోవడానికి కటింగ్ చేయగలిగే చూసుకుంటే మళ్ళీ మనం డ్రాయింగ్ అనేది సంక వైపు మళ్ళీ గీసుకోవచ్చు అనమాట. అందుకని ఒకసారి డ్రాయింగ్ వేసిన తర్వాత మళ్ళీ చూసుకోండి. ఇప్పుడైతే లూజ్ కట్ డాట్ పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్కి అయితే ఇలా మడిచేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఖర్చులు కొంచెం ఎగువ దిగు ఉన్నాయి, లైన్ కొట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. చేతి పనికి మడిచి కుట్టుకోవటానికి సరిపడా ఖర్చునైతే ఒక ఇంచు పెట్టేసుకున్నాను. ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ పొడవు అయితే తీసుకోండి. మనం ఎప్పుడైనా గుర్తులు పెట్టేటప్పుడు కుట్టు కాడ గుర్తుని ఖర్చు కాడ గుర్తు కంపల్సరీగా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా డాట్ పెట్టేసుకొని వాటికి క్రాస్ అనేది తీయట్లేదు, ఎందుకంటే అటాచ్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని క్రాస్గా పరుచుకొని ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా కాజల్ పట్టీ తీసుకొని మనం ఖర్చు కాడ నుంచి చూసుకుంటూ ఈ రౌండ్ అనేది గీసుకోవాలి. మనం పట్టీ వదిలేసుకొని ఖర్చుకి ఫిల్ట్ వేయటానికి చూసుకొని ఖర్చు అనేది పెట్టుకొని గుర్తులు పెట్టుకోవాలి. ఇప్పుడైతే సెంటర్ కుట్టు కాడ గుర్తు కాడ పెట్టాను. ఇప్పుడు పట్టీలు కల్లి సంక వైపు మనం బ్లౌజ్తోనే ఎక్కడైతే పట్టీలు ఉన్నాయో అక్కడికి మనం అనేది తీసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా గీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే ఇప్పుడు చేసేద్దాం. డ్రాయింగ్ అయిపోయింది, చూసారు కదా.
ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకొని చాలా సింపుల్గా అయితే కొలత కొలు చేసుకోవచ్చు. మనకి రెండు ఇంచుల పైకి మడవటాలు బ్యాక్ పార్ట్ని ఇలాగేం అవసరం లేదండి. మామూలుగానే అలా చూడొచ్చు, ఇలాగ కూడా చూసుకోవచ్చు. కాకపోతే ఇలా అయితే సింపుల్గా ఉంటుందని నేను ఇలాగే చూపిస్తున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. చేసుకోవటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ ముందు మీకే నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్లో క్రాస్ అనేది తీసేసుకొని ఒక్కసారి బ్యాక్ పార్ట్ మీద పెట్టుకొని నీట్గా చూసుకోండి. మళ్ళీ ఒక్కసారి కొలతలు అనేవి మరొకసారి చూడండి. సేమ్ మనం ఫస్ట్ ఎలా అయితే కొలుచుకున్నామో అలాగే చూసుకోండి. మనం అలా చూసుకోవటం వల్ల ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఎంత తగ్గింది లేదా పెరిగింది అనేది కవర్ చేసుకోగలుగుతాము. చూడండి, ఇలా ఏమన్నా కొంచెం ఉంటే క్రాస్ కొంచెమైనా తీసేసుకోవచ్చు నీట్గా. సన్న పీస్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం సెంటర్లో ఫిల్ట్ వేస్తాం కదా, అక్కడ డాట్లు పెట్టేశాను ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు పట్టీలు ఇలాగా ఉన్న మనకి పీస్ని ఇలా కట్ చేసేసుకొని మనం కుట్టేటప్పుడు అయితే బ్లౌజ్తోనే క్రాస్ అనేది తీసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సాదా బ్లౌజ్ కటింగ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you so much.